Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, T S constable సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఒక wrong క్వశ్చన్స్ సంబంధించి ఇక్కడ రమేష్ చిల్ల సార్ గారి ఒక ఆడియో రూపంలో మీకు ఈ వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన సోర్స్ వచ్చేసి నేనైతే వేరే యూట్యూబర్ బ్రదర్ అయితే నాకు సెండ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే రమేష్ చిల్ల గారి మాటల్లోనే విన్నాం. అసలు కోర్టు సంబంధించిన నాలుగు క్వశ్చన్స్ సంబంధించి, అలాగే పదమూడు సారీ ఫ్రెండ్స్ పదమూడు క్వశ్చన్లకు సంబంధించి అసలు ఏం జరిగింది అనేది వారి మాటల్లోనే ఒకసారి అయితే క్లియర్గా చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి అయితే ఆడియో అయితే క్లియర్గా చూడండి.
సార్ చెప్పండి సార్.
ఎస్ కళ్యాణ్ చెప్పు.
ఆ, సార్ ఇది మనకి ఈరోజు కోర్టులో లైవ్ లో ఒకటి జరిగింది. ఇక్కడ న్యూస్ ఛానళ్లలో ఒకటి వస్తుంది సార్. చాలా మంది భయాందోళనకు గురవుతున్నారు. అసలు మీరు ఒక్క మాటలో క్లారిటీ చెప్తే నేను ఇదే ఆడియో నేను గ్రూప్ లో పెడతా సార్.
ఓకే, ఏం ప్రాబ్లం ఏం ప్రాబ్లం లేదు, ఏం ప్రాబ్లం లేదు.
ఉమ్, చెప్పండి సార్.
అయితే అక్కడ జరిగింది అంటే ఇక్కడ వస్తున్నాయి కూడా, నాకు కూడా ఒకటి రెండు వీడియోలు పెట్టున్నారు ఆ టీవీ ఈ టీవీ అని. అయితే వాళ్ళు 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 చెప్తున్నది ఏది కరెక్ట్ కాదు.
ఓకే సార్. Okay sir.
ఎందుకంటే పిల్లలు కూడా చాలా మంది ఆన్లైన్ లో విన్నారు, అక్కడికి వచ్చి కూడా విన్నారు. అక్కడ జరిగింది ఏంటంటే మనం సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి నాలుగు క్వశ్చన్లను ప్లస్ మళ్ళీ ఏమంటాము అడ్వకేట్లు రేజ్ చేసినటువంటి తొమ్మిది ప్రశ్నల్ని, ఈ మొత్తం పదమూడు పన్నెండు పదమూడు ప్రశ్నల్ని కోర్టులు డిసైడ్ చేయొద్దు, అవి ఓన్లీ ఎక్స్పర్ట్ కమిటీ డిసైడ్ చేయాలి అని చెప్పేసి మొత్తం పదమూడు ప్రశ్నలని, అంటే ఇంక్లూడింగ్ నాలుగు ప్రశ్నలు ఏవైతే సింగిల్ జడ్జి కలపమని అన్నారో అది కూడా కలపమని చెప్పేది ఏదో ఎక్స్పర్ట్ కమిటీ చెప్పాలి కానీ కోర్టులు చెప్పొద్దు అనే అనే మాటతో అనే మాటతోని మొత్తం పదమూడు ప్రశ్నల్ని ఎక్స్పర్ట్ కమిటీకి ఇచ్చున్నారు.
ఉమ్, సార్. విద్యాసాగర్. అవును. ఆ, సార్. ఓకే సార్. అవును సార్. అవును. Okay sir.
So కాబట్టి ఎక్స్పర్ట్ కమిటీ ఏంటంటే నాలుగు వారాలలో అన్ని ప్రూఫ్లన్నీ చూసేసి క్వశ్చన్లన్నీ చూసి వాళ్ళు ఎన్ని ఈ పదమూడు ప్రశ్నలకు, మిగతా ప్రశ్నలకు కాదు, ఓన్లీ పదమూడే, వేరే ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయి కానీ ఆ ప్రశ్నల్ని వాళ్ళు రేస్ చేయలేదు, ఏం చేయలేదు.
ఆ, సార్. ఓకే. ఓకే సార్.
కాబట్టి ఈ పదమూడు ప్రశ్నల్ని తప్పొప్పులను మార్కులు కలపాలనా లేదా ఏ ఏ వాటికి కలపాలని చెప్పేసి ఎక్స్పర్ట్ కమిటీ నాలుగు వారాలలో అది ఉస్మానియా యూనివర్సిటీకి అప్పచెప్తున్నారు. ఎందుకంటే మీ క్వశ్చన్ పేపర్ సెట్ చేసింది జేఎన్టీయూ కాబట్టి మళ్ళీ జేఎన్టీయూ వాళ్ళకి కాకుండా ఓయూ అప్పచెప్తున్నారు.
అవును.
ఆ ఓయూ ఎక్స్పర్ట్ కమిటీ వాళ్ళు ఈ పదమూడు ప్రశ్నల పట్ల, మళ్ళీ పదమూడు అంటున్నానంటే జడ్జి మేడం సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి నాలుగు ప్రశ్నలు కూడా అందులో ఉన్నాయి.
ఉమ్, ఓకే. ఆ, సార్. ఓకే సార్. ఆ.
సో ఈ నా మొత్తం పదమూడు ప్రశ్నల్ని ఎక్స్పర్ట్ కమిటీ ఎట్లా నిర్ణయిస్తుందో ఆ నిర్ణయించిన ప్రకారంగా మార్కులు కలపబడతాయి.
ఉమ్, ఉమ్,
అది ఒకటా రెండా పదమూడా అనేది వాళ్ళు ఎక్స్పర్ట్ కమిటీ ఇచ్చిన తర్వాతనే తెలుస్తుంది.
అచ్చా. ఇంకా expert committee is the final అంటారా సార్?
ఈ మొత్తం ఈ ఈ మొత్తము నాలుగు వారాలలో కంప్లీట్ చేయాలి.
Okay sir.
ఈ నాలుగు వారాలలో ఏదైతే ఏది ఫైనల్ చేస్తారో ఇక అది ఫైనల్.
ఆ, సార్.
ఆ చేసిన దానికి ఇరు ఇరు వర్గాలు, ఇటు పిటిషనర్లు కానీ ఇటు ఏమంటాం బోర్డు కానీ కట్టుబడి ఉండాలి.
అచ్చా.
ఇది ఈ రోజు జరిగినటువంటి ఏమంటాం జడ్జిమెంట్ యొక్క సారాంశం.
అచ్చా సార్.
ఇంతకు మించి వేరేది ఏదీ లేదు.
ఓకే సార్. ఇదైతే అందరికైతే వస్తుంది కదా సార్ మార్క్స్ కలపడం అనేది?
హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అది ఒక మార్క్ కలిపినా అందరికి వస్తుంది, పదమూడు మార్కులన్నా అందరికి కలుపుతుంది.
ఓకే సార్. సార్ ఒక్క చిన్న విషయం అందరికి ఉన్న డౌట్ ఏంటి సార్, సార్ చాలా మంది నాకు కూడా ఉన్న డౌట్ సార్, ఇది ఏంటంటే కేసు డిస్పోజ్డ్ అని వస్తుంది sir, one zero nine eight nine eight double A నెంబర్ది.
అవును, డిస్పోజ్ అయింది.
కేసు డిస్పోజ్ అంటే అర్థం ఏంటి సార్ అసలు?
డిస్పోజ్ అంటే ఏంది? కేసు ముగించేసినాము. ఈ డైరెక్షన్ ఇచ్చుకుంటూ ఈ డైరెక్షన్ ఇచ్చుకుంటూ కేసు ముగిసింది.
ఓకే సార్. ఓకే ఓకే. చాలా మంది యూట్యూబ్ ఛానల్ సార్ తెలియక తెలిసిన డిస్పోజ్ అంటే కేసు అయిపోయింది ఇక్కడతో రేపు నుంచి స్టే సాగుతుందని అందరు అంటున్నారు. సో చాలా మంది నాకు కాల్ చేసి
తప్పు. అది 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 బట్టి అది ఏమి తెలియని వాళ్ళ వ్యవహారం. అది dispose dispose అంటే కేసు అయిపోయింది అని అర్థం.
okay sir,
Case అయిపోయింది కేసు అయిపోయింది అంటే కేసు రకరకాలుగా అయిపోతుంది.
okay sir,
కానీ అక్కడ డిస్పోజ్ అని ఉన్నదంటే కేసు డిస్పోజ్ చేస్తున్నారు అంటే ఇప్పుడు కేసు ఇంకా పెండింగ్ లో లేదని అర్థం.
okay okay sir, okay sir, dis
కానీ కానీ అది డిస్మిస్ అయిందనో అది కేసే కొట్టేసిందనో ఇంకోటో ఇంకోటో కాదు. ఇక్కడ direction very clear direction ఏంటంటే తీసుకొని ఆ నాలుగు వారాలలో దాన్ని డిసైడ్ చేస్తే వాళ్ళు ఇచ్చిన మార్కుల్ని మళ్ళీ ఒకవేళ కనుక ఇన్ని మార్కులు కలపాలని ఇస్తే ఆ board ఆ మార్కులు కలిపి మళ్ళీ రివైజ్ చేయాల్సిందే లిస్టును, అది కొత్తగా ప్రకటించాల్సిందే.
okay sir, sir sir sir
అంతే తప్ప కొందరు చెప్తున్నట్టు నాలుగు వారాలలో ప్రాసెస్ కంప్లీట్ చేయమన్నారు, మొత్తం ట్రైనింగ్ పోతారు అన్నట్టు మాట్లాడుతున్నారు.
అవును
అది కరెక్ట్ కాదు. ఈ నాలుగు వారాలు ఇచ్చిందల్లా నాలుగు వారాలు ఇచ్చిందల్లా కమిటీ, ఎక్స్పర్ట్ కమిటీ వాళ్ళ ఒపీనియన్ ఇచ్చి ఎన్ని మార్కులు కలపాలో తెలియజేయడం కోసం ఉద్దేశించిందే ఈ నాలుగు వారాలు.
మంచి. అంటే అంటే సార్ దా నాలుగు మార్కులు నాలుగు వారాలు అంటే ఈ లోపల రెండు వారాలు కూడా ఇచ్చిన ప్రాబ్లం ఏమి ఉండదు కదా సార్, ఇస్తారా సార్ అట్లా?
కానీ అయితే రెండు వారాలే మొదలని జడ్జి గారు అంటే ఆ బోర్డు వాళ్ళు రెండు వారాలంటే చాలా తక్కువ టైం సార్, కాన్స్టిట్యూట్ చేసి అది చేయడానికి టైం పడుతుంది అని అంటే అయితే అప్పుడు నాలుగు వారాలకి ఇచ్చిన్నారు. నాలుగు వారాల లోపైనా చేయవచ్చు కాక, కానీ టైం టైం అయితే తీసుకుంటుంది అనేది వాళ్ళ ఉద్దేశం.
ఓకే సార్. సార్ అంటే సార్ ఇప్పుడు ఒకవేళ ఎక్స్పర్ట్ కమిటీ ఏం చెప్తే అది ఫైనల్ సార్ ఇక?
అది ఫైనల్. ఎస్, అది ఫైనల్.
అచ్చా సార్. ఒకవేళ మార్క్స్ యాడ్ చేయాలంటే రీ రిజల్ట్స్ అయితే వంద శాతం వస్తాయి కదా సార్?
అంతేకాదు ఒక మార్క్ కలిపిన మార్చాల్సిందే, రెండు మార్కులు కలిపినా యాడ్ చేయాల్సిందే. ఏ మార్కులు కలపొద్దని అంటే ఉన్న లిస్ట్ కంటిన్యూ అవుతుంది తప్ప ఏ ఒక్క మార్కు కలిపినా కానీ మళ్ళీ రివైజ్ చేయాల్సినటువంటి పరిస్థితి.
అంటే సార్ ఇప్పుడు ఆ ఎక్స్పర్ట్ కమిటీ ఇచ్చిన వరకు అయితే ఈ ఎలాంటి ఒక్క మెడికల్ టెస్ట్ కూడా జరగదు అంటారు, అంతేనా సార్ ఫైనల్ గా?
అంతే. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ఉండిందో అసలు దాని మీద ఇంకా స్టే ఉండాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు. బట్ ఉన్నది కాబట్టి అది కంటిన్యూ అవుతుంది. ఈ మెడికల్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ట్రైనింగ్లు కానీ ఏమీ జరిగేది లేదు.
ఓకే. అచ్చా సార్,
అది ఈ ఈ ఎక్స్పర్ట్ కమిటీ ఒపీనియన్ ఇచ్చే వరకు, వాళ్ళ రిపోర్ట్ ఇచ్చే వరకు
అచ్చా సార్, అచ్చా సార్. సార్ చాలా మంది అడుగుతున్నారు సార్, అందుకనే
ఏ ఏ ఏం ప్రాబ్లం లేదు. ఎలా మీలాంటి వాళ్ళు అంటే ఆ యూట్యూబ్ చేస్తున్న వాళ్ళు అంటే నన్ను వీడియో చేయమంటున్నారు కానీ అంత టైం లేదు. మీరు ఈ వాయిస్ మెసేజ్ తీసుకొని మీరు వీడియో చేసినా కానీ ఈ క్లారిటీ అయితే ఇవ్వండి.
సార్ ఓ ఖచ్చితంగా సార్,
ఎందుకంటే ఎవరికైనా క్లారిటీ అనేది ఇంపార్టెంట్. వాళ్ళు ఏదో పాపం సగం సగం చెప్తే వాళ్ళు ఆ ఛానల్స్ టీవీ ఛానల్స్
డెఫినెట్లీ సార్. అవునవును సార్. కొంతమంది కొంతమంది టెలిగ్రామ్ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ అంతే సార్. సార్ ఒక చిన్న మాట ఏంటంటే ఆర్డర్ కాపీ అనేది వస్తుందా లేకపోతే రాదా?
ఆర్డర్ కాపీ అనేది వస్తుందా రాదా సార్?
వస్తుంది, ఆర్డర్ కాపీ వస్తుంది. కాకపోతే జడ్జి గారు ఏమన్నారంటే ఆర్డర్ కాపీ రావడానికి జనరల్ గా టైం పడుతుంది కదా, మీరు ఆ టైంను ఉపయోగించుకోవడం కోసం మీరు ఇప్పటి నుంచే ప్రాసెస్ స్టార్ట్ చేస్తారని చెప్తున్నారు.
ఆహా.